Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
ప్రజా సంకల్ప యాత్ర, ప్రజలిచ్చిన విజయ యాత్ర, జనం మెచ్చిన జననేత, మా ఇంటి ముద్దు బిడ్డ.
గలగల నవ్వుల రేడుర మా జగన్, కళకళ కాంతుల రాజుర మా జగన్. గలగల నవ్వుల రేడుర మా జగన్, కళకళ కాంతుల రాజుర మా జగన్. ముచ్చటైన పాలనేర మా జగన్, మూడు ప్రాంతాల ప్రగతేర మా జగన్. అభివృద్ధికి మారు పేరు మా జగన్, ఆంధ్రుల అన్నదాత అంటేనే మా జగన్. జయ హో మా జగనన్నని కదిలిందిరా జనం. జయ హో మా జగనన్నని దీవించర నీ జనం. జయ హో మా జగనన్నని కదిలిందిరా జనం. జయ హో మా జగనన్నని దీవించర నీ జనం. తన చేయి అమ్మ ఒడి అందించర ఆసరా, తండ్రి మాట వేదంగా ప్రజలకిచ్చే భరోసా. రాజన్న వారసుడై నడకని సాగించెరా, రాజధాని అందుకుని రైతు బంధు ఆయరా. ప్రజా సంకల్పమే తన ఊపిరిరా, పాదయాత్ర చేసెనవే ఊరువాడా.
వర్గాల సంక్షేమమే ధ్యేయమని చేయూతనందించే వైఎస్ఆర్ కంటి వెలుగు. ప్రతి ఇంటికి పెద్ద కొడుకు తానై కలిసిందే, భవితకు బడిబాట చూపే విద్య కానుకయ్యే. ఆనాడు వేసిన తొలి అడుగు ఈనాడు అభివృద్ధిని సాధించెను చూడు. రైతులకు భరోసా, బడుగులకు చేయూత, అందరికీ ఉచితంగా విద్యా వైద్యం. నవతరం నాయకుడు మా జగనన్నే, భవిష్యత్ జననేత మా జగనన్నే.
ప్రతి చెల్లికి పెద్దన్నై నిలిచెను చూడు, పరిపాలనలో తనకెవ్వరు సాటి లేరు.
ప్రజా సంకల్ప యాత్ర. జయ హో జగనన్న, జయ హో.
ప్రజలిచ్చిన విజయ యాత్ర, జనం మెచ్చిన జననేత, మా ఇంటి ముద్దు బిడ్డ.
గలగల నవ్వుల రేడుర మా జగన్, కళకళ కాంతుల రాజుర మా జగన్. గలగల నవ్వుల రేడుర మా జగన్, కళకళ కాంతుల రాజుర మా జగన్. ముచ్చటైన పాలనేర మా జగన్, మూడు ప్రాంతాల ప్రగతేర మా జగన్. అభివృద్ధికి మారు పేరు మా జగన్, అన్నదాత అంటేనే మా జగన్.
పేరు అర్షద్, 54 డివిజన్ ఒంటరి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు డిసెంబర్ 21 గుర్తుండిపోయేలాగా జగనన్న పుట్టినరోజు జరుపుతున్నాం మనం ఇక్కడ. అలాగే పేదలకు మనం బిర్యానీలు పంపిణీ చేస్తున్నాము. అలాగే మన ఆటో స్టాండ్ ఇక్కడ పంజా సెంటర్లో ఆటో స్టాండ్ వాళ్ళకి మనం షర్ట్లు పంపిణీ చేశాము. అలాగే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా రక్తదానం కార్యక్రమం పొద్దున్న చేశాము మనం. ఇవన్నిటిని చూసి ప్రజలందరికీ మా జగనన్న మీద ఇంకా ప్రేమ అభిమానం పెరుగుతుంది. ఈ కార్యక్రమం చేయమని చెప్పిన మా జగనన్నకి కృతజ్ఞతలు. అలాగే ఈరోజు పుట్టినరోజు ఉన్న మనం ఎంత చేసినా తక్కువే అని చెప్పేసి చెప్పుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి కార్పొరేటర్కి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇలాగే మరెన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు అబ్దుల్ వహాబ్ అండి. 40 డివిజన్ ప్రెసిడెంట్ అండి. 54వ డివిజన్ ప్రెసిడెంట్, పాత 40. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మాట తప్పని మన ముఖ్యమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పుట్టినరోజు చేసుకోవడం మనందరికీ సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే ఏ మాట చెప్పినా మాట మీద నిలబెట్టి ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి అమ్మఒడి కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒక కొడుకు చేసేటట్టుగా, ఇంట్లో పెద్ద కొడుకు చేసేలాగా ఆయన అన్నీ చేసుకుంటూ పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సదాగా ఆయన ఎప్పటికీ ఆయనే సీఎం ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల మనసులో మాట నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు నూరేళ్లు వర్ధిల్లాలి, ప్రజలకి ఇలాగే చేసుకుంటూ, ఇలాగే సేవ చేసుకుంటూ, ఇలాగే మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మన ఈ కార్యక్రమానికి విచ్చేసిన దేవాదాయ ధర్మాదాయ మరి మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే స్థానిక కార్పొరేటర్లకి, పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకున్నా. Thank you.